Audio Jungle.
జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా కార్యక్రమంలో రేపు ఎనిమిదో తారీఖు గురజాడ కళాక్షేత్రంలో జరుగుతున్న అందరి ఆహ్వానం మేరకు అందరినీ ఆహ్వానించడానికి కోసం ఆ కార్యవర్గం మరియు ఆర్గనైజర్స్ అందరూ అనకాపల్లి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించారు. అత్యధిక సంఖ్యలో మాలలు పాల్గొని ఎస్సీ వర్గీకరణ అంతం చేయడం ఏకైక లక్ష్యంతో పనిచేస్తూ ఎస్సీ వర్గీకరణ అనేది ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మంచిది కాదనే ఒక ఆలోచనతో మాలలందరూ పనిచేస్తున్నారు కాబట్టి మాలలందరికీ సపోర్ట్ చేస్తూ రేపు ఎనిమిదో తారీఖు జరిగే మాలల గర్జనకి అందరూ తరలి రావాల్సింది కోరుతున్నామండి.
జై భీమ్, జై మాల. దళితుల ఐక్యత వర్ధిల్లాలి. మాలల గర్జనకి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వాలి. ప్రతి మాలోడు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అటెండ్ అయ్యి విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. విశాఖ అనకాపల్లి జిల్లాల నుంచి పూర్తి అత్యధికంగా ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి ఈ యొక్క సభని విజయవంతం చేయాలని, ఈ మాలల ఐక్యతని చాటి చెప్పాలని, అలాగే జాతి ఐక్యతపై రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మరి మరి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. జై భీమ్, జై మాల.
జై భీమ్ మిత్రులారా, రేపు అనకాపల్లి జిల్లా నుంచి అత్యధికంగా మాలలందరూ కూడా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మందకృష్ణ మాదిగా ఈ యొక్క మందాకృష్ణకి సరైన బుద్ధి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేశంలో మాదిగ సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడా కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఉంది. కేవలం తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఈ యొక్క మందకృష్ణ మాదిగ మాత్రమే ఈ మాలలను చాలా కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. పతివాడ రాంబాబు గారి పిలుపు మేరకు ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి మాలల ఐక్యత అలాగే ప్రతిఘటన కార్యక్రమానికి మీరంతా విచ్చేసి వేలాదిగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన యొక్క ఐక్యతను మన యొక్క ప్రతిఘటన కూడా ప్రభుత్వాలకి తెలియజేసిన ఆవశ్యకత ఎంత ఉన్నదని మనవి చేస్తూ మీ Chitla Chalapathirao, D V M C member, Narsipatnam division. Thank you.